ఇక్కడ నాగబంధము చూడండి, మధ్యలో ఉన్న నాగేంద్రుడి పైన శివలింగము, మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వరుడు, కింద వినాయకుడి ముఖము. ఇక్కడ సద్యోజాత శివలింగము, ఆంజనేయ స్వామి, అమ్మవారు.
అమ్మవారి ధ్యానం అమ్మ. భస్మరేఖాంకితలసన్మస్తకే కరుణావీక్షతే దేవీ దశభుజే దశ కీర్తి వ్యాప్తి ప్రదే శివప్రియే శివ వామాంకనిలయే కామితార్థదాయిని kameshwari నమోస్తుతే. అదే అమ్మవారి.
హాయ్ అండి, welcome to Aashritha Vlogs. మనకు istakameswari devi అంటే శ్రీశైలమే గుర్తొస్తుందండి. కాదండి, మన హైదరాబాదులోనే ఉందండి అమ్మవారు. హయత్ నగర్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది కుంట్లూరు గ్రామంలో ఉందండి. అమ్మవారు చాలా ప్రశస్తమైనది. అమ్మవారు istakameswari devi, మన కోరిన కోరికలు నెరవేర్చే తల్లి అండి. ఆ టెంపుల్ ఈరోజు మనం చూద్దాం. ఇదేనండి అమ్మవారి దేవాలయము. ఇది గుడి ముందు భాగం అండి. ఇక్కడ వాహనాలు నిలుపుకొని ఇక్కడ నల్లా కూడా పెట్టారండి. మనం పాదాలు కడుక్కొని ఇలా గుడిలోకి ఎంటర్ కావాలి. ఈ గుడి ఇండ్ల మధ్యలోనే ఉంటుంది కాబట్టి మనకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. గూగుల్ మ్యాప్ అయితే కరెక్ట్గా చూపిస్తుందండి. నేను కింద లింక్ పెడతాను, రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఆలయంలోకి వెళ్ళగానే ముందుగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ఈ ఆలయంలో 2 ధ్వజస్తంభాలు ఉన్నాయి. ముందుగా బలిపీఠం ఉంది. ఇక్కడ ఒక త్రిశూలం కూడా ఉందండి. ఇప్పుడున్న ఈ ఆలయం 22 సంవత్సరాల క్రితం నిర్మించారండి. ఈ ఆలయాన్ని ఈ సంవత్సరం జూలైలో గురుమౌఢ్యం వెళ్ళిన తర్వాత పునర్నిర్మిస్తారట. ఆ కొత్త ఆలయం నమూనా ఇది. సేమ్ మనకు అయోధ్య రామ మందిరం లాగానే ఉంది. ఈ గుడి నిర్మాణానికి సహాయం చేయదలుచుకున్న దాతలు ఎవరైనా ఉంటే విరాళాలు ఇవ్వవచ్చు. కింద నేను ధర్మకర్తల నెంబరు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దాతలు ఎవరైనా ఉంటే ఆ నెంబర్లకు కాంటాక్ట్ చేసి విరాళాలు ఇవ్వండి. ఈ దేవాలయంలో మనకు ఎక్కడ చూసినా అమ్మవారే కనిపిస్తుందండి. చూడండి, గోడల మీద కూడా ఇటువైపున మనకు సప్తమాతృకలు, ఇక్కడ వీరభద్రస్వామి, అటువైపు వినాయకుడు. సప్తమాతృకలు బ్రాహ్మణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ. ఇక్కడ వారాహి దేవికి ఆషాఢ మాసంలో వచ్చే పాడ్యమి నుంచి నవరాత్రులు చేస్తారండి, చాలా వైభవంగా. ఇంకా ఇక్కడ ఈ సప్తమాతృకలకు ఉదయం అభిషేకాలు చేసి ప్రసాదాలు నైవేద్యం పెట్టిన తర్వాతే గర్భగుడిలో ఉన్న అమ్మవారికి పెడతారు. ఇక్కడ చాలా విశేషం ఇది. ఇక్కడ నుంచి ఇటు వస్తే మనకు ఇక్కడ ఇంకొక విశేషము, ఇక్కడ ఉన్న నాగపడగ మధ్యలో 3 చిన్న చిన్న నాగపడగలు ఉన్నాయి కదండి. ఇంకా మధ్యలో అయితే ఇంకా విశేషము, పైన శివలింగము, మధ్యన సుబ్రహ్మణ్యేశ్వరుడు, కింద వినాయకుడి ముఖం. ఇలా కావాలని అమ్మవారు ఈ తయారు చేస్తున్న ఆయన కలలో వచ్చి నాకు ఇలాగే కావాలని చేపించుకుందటండి. ఇది ఇక్కడ చాలా ప్రత్యేకమండి. ఇక్కడ గుళ్ళో ప్రతి ఒక్కటి ప్రత్యేకమేనండి. ఈ క్షేత్రానికి రక్షగా నాగబంధం ఇది. ఈ నాగబంధానికి పిల్లలు లేని వాళ్ళు పూజలు చేసి అభిషేకాలు చేపించుకుంటే పిల్లలు కూడా కలుగుతారండి. ఇక్కడ ఉన్న శివలింగము బాణలింగం అండి. ఈ శివలింగానికి మనం మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. ఏ విధంగానైనా జలాలైనా పంచామృతాలైనా ఏదైనా మన ఇష్టం అండి. మనకు మన చేతులతో అభిషేకం చేసుకునే వెసులుబాటు కూడా ఇక్కడ ఉందండి. ఇక్కడ నవగ్రహ మంటపం కూడా ఉందండి. ఇక్కడ శని త్రయోదశి నాడు మనకు శనికి సంబంధించిన పూజలు కూడా చేపించుకోవచ్చు. నవగ్రహ మంటపం నుంచి ఇటు పక్కగా వస్తే ఇక్కడ కాలభైరవ స్వామి అండి. ఈ క్షేత్రానికి దక్షిణాయనానికి క్షేత్రపాలకుడుగా కాలభైరవ స్వామి ఉంటారు. ఈ క్షేత్రానికి ఇద్దరు క్షేత్రపాలకులుగా ఉంటారండి. ఉత్తరాయణానికి ఆంజనేయ స్వామి, దక్షిణాయనానికి కాలభైరవ స్వామి. ఇది ఇక్కడ చాలా విశేషమండి. ఈ ఆలయంలో ప్రతి ఒక్కటి చాలా విశేషంగా ఉన్నాయండి. ఇది బలిపీఠము. ఈ బలిపీఠానికి అష్టదిక్పాలకులను చిత్రించారు చూడండి. ఈ బలిపీఠం మీద 3 పూటల భూత బలి కూడా పెడతారు. ఈ ధ్వజస్తంభానికి 4 వైపులా అమ్మవారి మూర్తులను చిత్రించారండి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, ఇక్కడ ఉన్న ఇష్టకామేశ్వరి దేవిని కూడా చిత్రించారు. ఇలా చూడండి. ఇది ఇంకో ధ్వజస్తంభం. ఇది అమ్మవారి గుడి ఎదురుగా ఉంటుందండి. ఇది అది పక్క పక్కనే ఉంటాయి. అది కొంచెం బయటికి, ఇది కొంచెం లోపల ఉంటుంది. ఇది మొత్తం రాగి రేకుతో ఉంది ఈ ధ్వజస్తంభము.
ఇక్కడ ఆంజనేయ స్వామి, ఉత్తరాయణానికి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి అండి. అసలు పూర్వం మొదలు ఈ ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిశారు. తర్వాతని మిగతా అమ్మవారిని, మిగతా గుళ్ళను నిర్మించారు. ఇక్కడ మంగళవారం నాడు, శనివారం నాడు స్వామివారికి ఆకు పూజ కూడా చేస్తారండి. ఆంజనేయ స్వామి గుడి పక్కనే మనకు సద్యోజాత శివలింగం ఉంది. నాలుగు వైపులా నాలుగు ముఖాలు, పైన ఒక ముఖం. ఈ సద్యోజాత శివలింగం నుండి మనకు పంచాక్షరి మంత్రం వచ్చిందండి. అదే ఓం నమ శివాయ. ఇలాంటి సద్యోజాత శివలింగం చాలా కనపడటం చాలా అరుదు. ఈ ఆలయంలో ఇది కూడా ఉందండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది అమ్మవారికి ఎడమ వైపున అయ్యప్ప స్వామి మందిరం అండి. ఇక్కడ అయ్యప్ప స్వామిని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ ఈ స్వామివారు కూడా చాలా బాగున్నారు. ఇది గర్భగుడికి కుడివైపున ఉందండి. శ్రీదేవి భూదేవి సహిత మధునారాయణ స్వామి. వైకుంఠ ఏకాదశి నాడు ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కళ్యాణం కూడా జరిపిస్తారండి. ఇక్కడ ముడుపు కట్టి అమ్మవారి గుడి చుట్టూ 7 వారాలు 36 చుట్లు తిరిగితే మనం ఏ కోరిక కోరినా అమ్మవారు నెరవేరుస్తుంది. ఇది హోమగుండం అండి. ఇక్కడ అమ్మవారి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. బ్రహ్మోత్సవాలప్పుడు ఈ విగ్రహాలను ఇక్కడ ఉన్న మాడవీధులలో ఊరేగిస్తారు. ఇక్కడ గోడల మీద ఈ గుడికి సంబంధించిన పూజలు, వ్రతాలు అన్నీ ఇలా చిత్రించారు. గర్భగుడికి కుడివైపున వినాయకుణ్ణి, ఎడమవైపున కుమారస్వామిని ప్రతిష్ఠించారండి. అమ్మవారు నవగ్రహ నాయకి. నవగ్రహాలను, తిథులను, యోగ కర్ణ నక్షత్రాదులను పీఠంగా చేసుకొని నవగ్రహ నాయకిగా వెలసింది. అమ్మవారి దశభుజాలు ఉంటాయండి. అమ్మవారి చేతుల్లో శూలము, డమరుకము, 2 కమలాలు, పాశాంకుశము, జపమాల, పూర్ణ కలశము, శివలింగము, రాజదండము.
అమ్మవారు అమావాస్య నాడు ఉగ్రంగా ఉంటారండి. ఆ రోజు 108 కలశాలతో అభిషేకం చేసి అమ్మవారి చేతిలో ఉన్న శివలింగాన్ని అన్నంతో కప్పి ఉంచుతారు. ఆ అన్నాన్ని పిల్లలు లేని దంపతులకు ప్రసాదంగా ఇస్తారు. ఇక ఈ ఆలయంలో ఉన్న ప్రధాన పూజారి ఈ గుడికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన విశేషాలు చెప్తాడు, వినండి.
అమ్మవారి ధ్యానం అమ్మ. భస్మరేఖాంకితలసన్మస్తకే కరుణావీక్షతే దేవీ దశభుజే దశ కీర్తి వ్యాప్తి ప్రదే శివప్రియే శివ వామాంకనిలయే కామితార్థదాయిని కామేశ్వరి నమోస్తుతే. అదే అమ్మవారి ధ్యానము. భస్మసే అలంకృత మస్తకం.
ఈ గురువు గారు కాశీ నుండి వచ్చారండి. తెలుగు కొంచెం మనకు అర్థం కావట్లేదు. ఆయన హిందీలో అయితే బాగా చెప్తారు. తెలుగులో చెప్పడానికి ప్రయత్నించారు, మీరు అర్థం చేసుకోండి.
శివలింగం అక్కడ దీపం దగ్గర ఒక చేతిలో శివలింగం, ఆ సైడ్ అభయం, ఒక సైడ్ నందీశ్వర్, ఆ సైడ్ సింహం. అమ్మవారు అర్ధనారీశ్వర స్వరూపుని, istakameshwari అర్ధనారీశ్వర స్వరూపిణి. ఫస్ట్ ప్లేస్ శ్రీశైలం దగ్గర ఉంది, అదే సెకండ్ ప్లేస్. థర్డ్ ప్లేస్ భ్రమరాంబిక అమ్మవారు. అంటే మూడు ప్లేస్ ఉంది. అమ్మవారు కింద శ్రీచక్రం ఉంది, ఫ్లవర్ పెట్టిన శ్రీచక్రం. పైన చిన్న చిన్న మూర్తి, అదే నవగ్రహాలు. అమ్మవారి నవగ్రహాల కింద 27 నక్షత్రం, 27 నక్షత్రం అమ్మవారి నవగ్రహ నాయకి. నాకు ఏం దోషాలు ఉందా, ఏం కష్టం, అదే అమ్మవారికి ప్రార్థన చేయి, అది అన్నీ సెట్ చేస్తాయి. ఎందుకు నవగ్రహాల నాయకి. ఓకే, ఏం కష్టం అదే నవగ్రహ ప్రాబ్లం ఉంది. జన్మ జాతకంలో నవగ్రహాలు సెట్ చేస్తా అది అమ్మవారు ధ్యానం చేసి అదే మంచి చేస్తా అమ్మవారు. సరే, తర్వాత ప్రతిరోజు అమ్మవారికి నిత్యాభిషేకం. మార్నింగ్ 5:30కి ప్రతిరోజు అమ్మవారి అభిషేకం చేస్తా. ప్రతిరోజు ఎవ్రీ 365 డేస్ ప్రతిరోజు అమ్మవారికి కొత్త కొత్త చీర కడతా. 3 టైం నైవేద్యం పెడతా. మార్నింగ్ 8 o'clock, మధ్యాహ్నం 12 o'clock, రాత్రి 8 o'clock. తర్వాత ఏకాంత సేవ, అన్ని వస్త్రం రెండు చేస్తా అమ్మవారికి, ఒక వస్త్రంలో ఏకాంత సేవ. ప్రతిరోజు నిత్యాభిషేకం. ఒక సంవత్సరంలో 30 ఉత్సవం, ఒకటే బ్రహ్మోత్సవం. దసరా టైంకి ఒకటి బ్రహ్మోత్సవం చేస్తా. ప్రతి అమావాస్య వారం, మంత్లీ అమావాస్య వస్తుంది, మాసోత్సవం. ప్రతిరోజు ప్రతి వారం మాసోత్సవం, అమావాస్య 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 రోజు అమ్మవారికి సహస్ర కలశాభిషేకం, సాయంత్రం నిజ రూప దర్శనం. నిజ రూప దర్శనం అమ్మవారికి అమావాస్య రోజు సాయంత్రం. తర్వాత అన్నదానమ, హోమమ, కాలభైరవ స్వామికి అభిషేకమ. ఈ రోజు నుంచి వారాహి నవరాత్రి ప్రారంభం. ఈ రోజు నుంచి ఆషాఢ మాసం, ఆషాఢ మాసం వారాహి నవరాత్రి. ఇక్కడికి ప్రదక్షిణ మార్గంలో వారాహి అమ్మవారు. ఈ రోజు నుంచి 10 రోజు కంటిన్యూ అమ్మవారి వారాహి అమ్మవారి సాయంత్రం 6 గంటలకు అభిషేకం. తర్వాత అలంకారం, ఆరతి, హోమాలు లాస్ట్ రోజు. లాస్ట్ రోజు, లాస్ట్ దశమి రోజు అమ్మవారి ఇదే 56 సౌభాగ్యవతి పూజ, సౌభాగ్యవతి పూజ చేస్తా. 56 56 పూజ, సౌభాగ్యవతి పూజ దశమి రోజు. తర్వాత హోమం, చండీ హోమం. అదే అమ్మవారు ప్రతిరోజు ముఖాలు చేంజ్ చేస్తాం, ముఖావల్ ప్రతిరోజు. ఎందుకో ఇదే మరకత మూర్తి.
సూర్య కిరణాలు వస్తా అమ్మవారు శివరాత్రి టైంకి 15 డేస్ కంటిన్యూ, 15 డేస్ సూర్యకిరణ సగం అసలు అమ్మవారు భాగం, అసలు శివుని భాగం. అర్ధనారీశ్వర స్వరూపిణి అమ్మవారు. అరుణాసుర రాక్షస్ కా వధం करने के लिए आया. అరుణాసుర రాక్షస్ సంభవంలో ఉద్భవించిన అమ్మవారు. అరుణాసుర రాక్షస బ్రహ్మాని శివునికి ఈశ్వరుకి వరదానం ప్రాప్త చేసిన. మాకే లేడీస్ కా వధం లేవు, జెంట్స్ వధం లేవు. మాకే ఎవరు చేస్తా అదే అమ్మవారు. మీ అమ్మవారు వధం చేయి. हमारे को कौन वधम करना बोले तो मेरा माता जी वधम करना है। हमारे को लेडीज वधम नहीं करना, जेंट्स वधम नहीं करना। ऐसा करके वरदान प्राप्त कर लिया। कौन? अरुणासुर राक्षस వరదానం ప్రాప్త చేసిన శివుని సే. తర్వాత అరుణాసుర రాక్షసుడు అందరూ దేవతకే ఏమి చెప్పిన, ఇంద్రుడికి ఏమి చెప్పిన, నువ్వు ఎక్కడికి పో, నువ్వు ఎక్కడ రాజ్ చేస్తా. इंद्र देवता को हटाने लगा उधर से, हम इधर राज करता, तुम इधर से जाना। पूरा एक एक देवता के पास जाके उसको परेशान करने लगा। एक एक देवता आकर के पूरा शिव जी के पास आया। शिव जी के पास में आकर के पूरा देवता लोग प्रार्थना किया, हमारे को ऐसा कर रहा है, ऐसा परेशान कर रहा, अब हम क्या करना। वो क्या बोला, शिव जी क्या बोला, శివునికి ఒక్క టైం కే అర్ధనారీశ్వర స్వరూప్ అవతార్ చేసిన, సెకండ్ టైం करने का नहीं है, अब अवकाश नहीं है। अभी प्रेजेंट टाइम में आप इधर है, istakameshwari temple में है, तो आप इधर ही है, आपका घर में बोले तो इस टाइम को नहीं मिलता। एक अवतार एक ही बार में होता। ऐसी शिव जी का अवतार एक टाइम अर्धनारी का हो गया, सेकंड टाइम करने का अवतार नहीं है। तो वो पूरा शिव जी बोल करके माता पार्वती के पास जाओ। అదే పార్వती దేవి శివుని భార్య, శివ వామాంక నిలయ కామితార్థ ప్రదాయిని. నాకు ఏం కామన ఉంది అదే అన్ని ప్రదానం చేస్తా అమ్మవారు. శివ వామాంక, శివ వామ చేతిలో ఉంది. तो शिव जी अम्मा पूरा देवता लोगों को बोला माता पार्वती के पास जाओ। పార్వతి దగ్గర అన్ని దేవత పోయింది. తర్వాత అమ్మవారి ప్రార్థన చేసిన, అమ్మ ఈ రాక్షసుడు మాకే పరిశానం చేసిన, ఈ రాక్షసుడు మాకే పరిశానం చేసిన. అదే అందరూ దేవత ప్రార్థన చేసిన అమ్మవారికి. అమ్మవారు ఏం చెప్పిన, అమ్మ నువ్వు వస్తా సరే, ఎక్కడి నుంచి ఇష్ట రాజరాజేశ్వరి అమ్మవారి అస్త్రం ఏముంది, ఇష్ట బోలితే చెరుకు గట్ట.
ఓకే.
సంస్కృతిలే ఇష్ట చెరుకు గట్టకే ఇష్ట. ఇష్టామె కొరుకు చేసిన తర్వాత ఈశ్వరి వచ్చింది. ఇష్ట కామ ఈశ్వరి, ఇష్టకామేశ్వరి. ఇష్ట మీన్స్ చెరుకు గట్ట, సంస్కృతిలే ఇష్ట, తెలుగులే ఇష్ట చెరుకు గట్ట, హిందీలే ఈఖ.
ఇష్ట. ఈఖ.
అందరూ వేరే వేరే పేరుందా. సంస్కృతిలో ఇష్ట, ఇష్ట కామ, కామ బోలే కోరుకు, కామన కోరుకు, ఇష్ట కామ ఈశ్వరి. ఇష్టామె కొరుకు చేసిన తర్వాత ఈశ్వరి వచ్చింది, ఇష్టకామేశ్వరి. అదే అమ్మవారి పేరు. ఫస్ట్ ప్లేస్ శ్రీశైలం, అక్కడికే ధ్యానమూర్తి.
ఒక చేతులు శివలింగం, ఒక చేతులు జపమాల, రెండు చేతులు కమలాలు, ఆ ధ్యానమూర్తి. ఆ సహవాగం ప్రకార ప్రతిష్ట భోగమూర్తి. అలాగే ప్రతిరోజు నిత్యాభిషేకం కావాలి, ప్రతిరోజు కొత్త కొత్త చీర పెడతా, తర్వాత జ్యువెలరీ, న్యూ జ్యువెలరీ కావాలి అమ్మవారికి, నైవేద్యం కావాలి ఎవ్రీడే. శ్రీశైలం దగ్గర మూర్తి ఉంది, నాకు నైవేద్యం పెడతా మంచి లేవు పెడతాలి మంచి, అభిషేకం చేస్తా మంచి లేవు అభిషేకం మంచి. నాకు ఏం ధ్యానం, ఆ ध्यान कर रहा, उसको ध्यान में डिस्टर्ब करने का आवश्यकता नहीं है। विष्णु मूर्ति क्या करता, उसको भोग मूर्ति है, विष्णु मूर्ति पूरा भोग मूर्ति है, उसको डेली नया होना, अभिषेकम होना, नैवेद्यम होना, अलंकार होना है। शिव क्या है, विष्णु से अलंकार प्रिय, शिव से जलधारा। विष्णु को अलंकार प्रिय, शिवन को जलधारा, अम्मावार को क्या प्रिय, ध्यान, मातृ ध्यान प्रिय है। जलधारा शिवस्य प्रिय, विष्णुस्य अलंकार प्रिय, मातृ ध्यान प्रिय। माता को क्या होना, ध्यान, उसका ध्यान प्रिय है माता को। उसको अम्मा का ध्यान कितना कर लेते हैं हम, वो माता को पवित्र हो जाता, इतना पावर में आ जाता है। तो श्रीशैलम में फर्स्ट मूर्ति, अरे सेकंड मूर्ति, सेकंड प्लेस, थर्ड प्लेस भ्रमरांबिका अम्मावार। भ्रमरांबिका अम्मावार के 6 पादम से 6 కాల్ అరుణాసుర రాక్షస్ ఏం చెప్పినా రెండు చేతులు వాళ్ళకి వధం చేయి. 2 हैंड वाला, 2 पैर वाला हमारे को वधम करने का नहीं है। काय को 2 पैर वाला, 2 हैंड वाला राम है, कृष्ण है, शिव है, ये हमारे को वधम कर सकता। हमारे को 2 पैर 2 हैंड वाले को वधम करने का नहीं। कौन करना, हमारा वधम एक्स्ट्रा वाला करना। तो कौन, श्रीशैलम में जो मूर्ति है उसका 4 हैंड है, बट पैर 2 है, पादम 2 है। ये मूर्ति है अम्मावार का, इसका हैंड 10 है, 10 చేతులు ఉందా, బట్ పాదం 2 ఉంది. दो पादम वाले को वधम करने का अधिकार नहीं है। తర్వాత భ్రమరాంబిక అమ్మవారు నాకు 6 పేర్ 6 కాల్స్, 3 ఎక్క సైడ్ 3 ఎక్క సైడ్. తర్వాత అదే భ్రమర రూపధారణం చేసిన అమ్మవారు తర్వాత భ్రమర్ के अरुणासुर राक्षस के खा गया, वो खा के उसका वधम किया। తర్వాత पूरा अंदर देवता 10 दिश कीर्ति 10 दिशाओं में राशिना अम्मा इष्टकामेश्वरी माता की जय, इष्टकामेश्वरी माता की जय, पूरा 10 दिशाओं में बोला। तब से माता का 10 दिश कीर्ति व्याप्ति प्रति 10 दिशाओं में कीर्ति साम्राज्य व्याप्त माननी। రాజదండం ఉందా అమ్మవారి దగ్గర? రాజదండం ఎవరికి? కింగ్, रानी। राजदंडम किसके पास रहता है? जो रानी रहता, महारानी। किधर टेंपल में जाए दूसरा टेंपल में, वो उधर 11 ప్రదక్షిణ, 7 ప్రదక్షిణ, 9 ప్రదక్షిణ, 3 ప్రదక్షిణ, ఈ గుడికే 36 ప్రదక్షిణ.
36.
ఎందుకు? అదే 27 నక్షత్రం, 9 నవగ్రహ, 9 నవగ్రహ, 27 నక్షత్ర, ఎంత? 36, 36. అదే first reason. Second reason, Ishtakameshwari Srisailam దగ్గర అమ్మవారి గుడి ఉందా, ఆ గుడికే ఈ గుడి చిన్నగా ఉంది.
उधर कितना पादम चल के प्रदक्षिणा करना पड़ता, उसके लिए इधर 36 प्रदक्षिणा करे तो उधर तीन प्रदक्षिणा होता। దసరా, నవరాత్రి దసరా టైంకి అమ్మవారికి అన్నాభిషేకం, 365 కేజీ అన్నాభిషేకం అష్టమి రోజు. అష్టమి రోజు ఈ గుడిలో పిడుగు పెడతా. ఎందుకు? అమ్మవారి కింద 50 కేజీ కాపర్ ఉందా. ఈ 200 కేజీ కాపర్ ధ్వజస్తంభం అట్రాక్ట్ చేస్తా. ఈ గుడిలో పిడుగు పెడతా, మొత్తం డ్యామేజ్ చేసిన. ఇక్కడ 9 ఫీట్ ఎక్కడికి, 9 ఫీట్ ఎక్కడి నుంచి 9 ఫీట్ మొత్తం డ్యామేజ్ చేసిన. అదే గుడి ధర్మకర్త ఉంది భాను ప్రవీణ్ గారు. ఈ భాను ప్రవీణ్ గారు ఈ గుడికి మనస్సులో సంకల్పం చేసిన, ఈ కొత్త గుడి రాగితో గుడి కడతా అమ్మవారికి. ఈ మొత్తం ఈ ఇప్పుడు స్టార్ట్ చేసిన, కింద ఫ్లోర్ బేస్మెంట్ సరిపోతాయి. తర్వాత ఈ రోజు పత్థర్, आज से पत्थर नया आता बाहर से, वो का స్టార్ట్. ఏ ఎప్పుడు గురు ముహూర్తాలు, గురు మోజ్యం అయిపోయిన తర్వాత 9 जुलाई से स्टाర్ట్ करता है। ये इधर पूरा माता जी का పాంప్లెట్, ఇక్కడ పాంప్లెట్ ఉంది, పాంప్లెట్ ఒకటే. ये పూరా అమ్మవారికి పూరా కార్యక్రమాలు ప్రతిరోజు వారంకి, వారం, మాసం, పక్షోత్సవ, అదే మొత్తం రాసిన అమ్మవారికి కార్యక్రమం. ఈ అమ్మవారు ఎక్కడి నుంచి వస్తున్నా, ఏమేమి ఉంది, అదే మొత్తం ఈ రాసిన అమ్మవారు. ఈ గుడి కడుతున్నా, ఈ గుడి నమూనా ఉంది, అదే గుడి నమూనా. ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారు ఏ మొత్తం ఈ ఏమేం ఎంత నీ ఇష్టం, ఎంత పెడతా పెట్టండి అమ్మవారికి. గుడికి కొత్త గుడి కడుతున్నా, అదే అన్ని అమ్మవారికి ఉందా, ఇవన్నీ రాసిన. తర్వాత ఈ అమ్మవారి ఈ శ్రీశైలం మూర్తి ఉంది, అదే శ్రీశైలం విగ్రహ. సెకండ్ ప్లేస్ istakameshwari, అదే అమ్మవారు. అదే థర్డ్ ప్లేస్ ఈ భ్రమరాంబిక అమ్మవారు. అదే మొత్తం మూడు దేవి, మూడు కాల త్రైలోక్య రాజ్యం. త్రికంటక విరాజితే భాగీరథ్యాః, త్రికంటక, త్రిదళం త్రిగుణాకారం అమ్మ. అదే శివునికి ఏం ప్రియం ఉందా? త్రిమూర్తి. శివుని నేత్రం ఎంత?
మూడు.
అలాగే పత్రం ఎంత?
మూడు. బిల్వం.
బిల్వ పత్రం ఎంత? మూడు. అలాగే త్రిశూలంలే ఎంత?
మూడు.
మూడు. त्रिकंटक विराजिते, शिव को क्या है? त्रिदलम त्रिगुणाकारम त्रिनेत्रम च त्रिआयुधम త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. అదే శివునిది. అదే అమ్మవారి రూప్ ధారణ చేసిన. माता भी तीन रूप धारण करके शिव का आया। किसका भार्या है? शिव जी का भार्या। कौन? माता पार्वती ही ये पूरा रूप करके आया। istakameshwari ध्यान करने के लिए आया, वो भी पार्वती देवी है। ये इधर पदी चेतरू लेकर के आया, ये भी पार्वती है। इधर अरुणासुर राक्षस का वधन करने के लिए आया, ये भी पार्वती है। ये तीनों पार्वती माता अलग अलग रूप धारण करके आया। నవరాత్రి టైంకి అమ్మ, దసరా టైంకి అమ్మవారికి 10 అలంకారం ఉందా. ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం, సెకండ్ రోజు కామాక్షి, నారాయణి, మీనాక్షి అమ్మవారు, నారాయణి అమ్మవారు, తర్వాత మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి, అన్ని అలంకారం చేస్తా దసరా టైంకి. లాస్ట్ రోజు ఈ మొత్తం రథోత్సవం.
రథోత్సవం లాస్ట్ రోజు రథోత్సవం ఉంది. అమ్మవారి ప్రతిరోజు అభిషేకం, నిత్యాభిషేకం. ఓకే, ఒకసారి గుడికి అందరూ రండి. అమ్మవారి ప్రార్థన చేయి, అక్కడికి ప్రదక్షిణ చేయి అమ్మవారికి. నాకు ఏం ప్రాబ్లం ఉంది, అమ్మవారికి ముడుపు కట్టండి, అమ్మవారు అన్ని సాల్వ్ చేస్తా. ముడుపు కట్టకే అమ్మ ముడుపు కట్టక ప్రాసెస్ ఉంది. ఈ ముడుపు ఉందా ఇక్కడికి? నాకు ఏం ప్రాబ్లం ఉంది, ఇంటి లేదా, మాకే పెళ్లి లేదా, అబ్బాయి లేదా, ఏమేం లేదా అదే అమ్మవారికి ముడుపు కట్టండి. 7 వారాలు గుడికి రావాలి. వారం వారం 36 ప్రదక్షిణాలు చేయి. ఒక మంత్రం ఉంది, ఓం శక్తి పరాశక్తి. అదే మంత్రం చెప్పే చెప్పేకి 36 సార్లు ప్రదక్షిణాలు చేయి. అయిపోయిన తర్వాత అమ్మవారు 3 మంత్లే కంపల్సరీ సెట్ చేస్తా. నాకేం ప్రాబ్లం ఉంది, ఎందుకు మనస్సులే అమ్మవారు ఉంది. हमारा मन में भाव रहना, हम मंदिर को गया, माता का प्रार्थना किया, पूजा किया, ये मन में रख लेना. हमारा हम प्रॉब्लम दूसरे को बोले तो वो मजा लेता है, उसको सॉल्व करने को नहीं आता, वो हमारा अच्छा बात कर लेता. सॉल्व एवर చేస్తా అమ్మవారు. तो ये राजेश्वरी नायकी नवग्रह रानी, रानी महाराजा के पास जाए तो पूरा दे देता. राजा जो रहता उसका पास हम छोटा समस्या लेकर के जाए तो हमारे को दे देता, क्या होना फिट दे देता. छोटा आदमी के पास जाए तो क्या करता, हमारा पास नहीं है जी, हमारा पास नहीं है जी, क्या करता वो बड़ा आदमी को. बड़ा आदमी कौन है उधर है, एक అందరూ ఒక్క మెంబర్ గుడి నుంచి గుడి बाहर से प्रार्थना करता, एक आदमी अंदर आके प्रार्थना करता. माता दोनों का सुनता, बाहर वाला का भी सुनता, अंदर वाला का भी सुनता. क्यों? उसका मन में है, मन में भाव रहना है। ఓకే, ఓం శ్రీ మాత్రే నమః. జయ kameshwari మాత.
आपके नाम?
మీ పేరమ్మా శశాంక్ దుబే. కాశీ నుంచి వచ్చినా ఇక్కడికి. అక్కడ తెలుగు కొద్దిగా కొద్దిగా. కుంకుమార్చన.